Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఇక్కడ elections గురించి ఒక క్విక్ అప్డేట్ ఇస్తున్నాను మీ అందరికీ. ఇక్కడ kamala harris కి ట్రంప్ కి elections జరుగుతున్నాయి కదా. ఈ వీడియోలో నేను మీకు ఫర్దర్ అప్డేట్స్ ఇచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ఉన్న కరెంట్ సిచ్యువేషన్లో ఎవరైతే గెలుస్తున్నారు అన్న దాని మీద డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఒక అవగాహన అంటూ వస్తుంది. ఎందుకు ఎవరు గెలుస్తున్నారు, ఎందుకు గెలుస్తున్నారు, ఏ స్టేట్స్ ఇంపార్టెంట్, ఏ స్టేట్స్ అయితే not important అనేది నేను ఈ వీడియోలో డిస్క్రైబ్ చేస్తున్నాను. సో అది ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో చూస్తే ఇక్కడ మనము సో దీ ఇక్కడ వీడియోలో ఫ్రెండ్స్ నేను మీకు చూపించేది ఏంటంటే దీన్ని ఆర్సిపి ఎలక్టోరల్ ఓట్స్ అని అంటారు. అంటే రెడ్ స్టేట్స్, బ్లూ స్టేట్స్ ఇక్కడ కలరింగ్ ఇవ్వడం జరిగింది. నేను ఈ డీటెయిల్స్ కూడా చెప్తాను, ఎందుకు ఈ కలరింగ్ ఇవ్వడం జరిగింది అన్న డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. ఇక్కడ గ్రే వచ్చేసి ఇంకా ఇది అన్డిసైడెడ్ స్టేట్స్ అండి. ఈ బ్లూ అంతా వచ్చేసి డెమోక్రటిక్ స్టేట్స్, అంటే kamala harris గెలుస్తుంది అనమాట ఈ బ్లూ స్టేట్స్ లో ప్రస్తుతానికి. అలాగే ఈ రెడ్ స్టేట్స్ లోనేమో ట్రంప్ గెలుస్తున్నాడు అనమాట. అట్లాని చెప్పి ఇక్కడ ట్రంప్ రెడ్ కలర్ ఎక్కువ ఉన్నాయి, ట్రంప్ గెలుస్తున్నాడు అని అనుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ అట్లా ఇక్కడ ఓట్లు ఎట్లా లెక్క పెడతారంటే ఫ్రెండ్స్, స్టేట్కి సరిపోను ఎలక్టోరల్ ఓట్స్ అనేది ఉంటుంది, దానిని కలిపి చూస్తారనమాట. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కాలిఫోర్నియాకి వచ్చి ఫిఫ్టీ ఫోర్ ఎలక్టోరల్ ఓట్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ పక్కన చూస్తే టెక్సస్ ఉంది. టెక్సస్ కూడా కాలిఫోర్నియా కంటే పెద్దగానే కనిపిస్తుంది కదా, కానీ టెక్సస్ లో ఓన్లీ ఫార్టీ ఓట్స్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆటోమేటిక్ గా అలాంటి తేడా అనేది కనిపిస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అరిజోనాని చూడండి, అలాగే న్యూ మెక్సికోని చూడండి, కంపారిటివ్ గా రెండు ఒకటిగానే కనిపిస్తాయి. లేదా కాలరాడో, న్యూ మెక్సికో చూడండి, సేమ్ గా కనిపిస్తాయి సైజ్ వైజ్. కానీ ఎలక్టోరల్ ఓట్స్ వచ్చేసి ఫ్రెండ్స్ మారుతుంది అనమాట. ఎందుకు అంటే అక్కడ ఉన్న పాపులేషన్ ని బట్టి మారుతుంది అనమాట. ఇప్పుడు పాపులేషన్ ఎక్కువ ఉన్న స్టేట్స్ లో ఆ స్టేట్ కి ఎక్కువ వాల్యూ ఇస్తారు కాబట్టి అక్కడ ఎలక్టోరల్ ఓట్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో న్యాచురలీ న్యూయార్క్, కాలిఫోర్నియాలో ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఓట్స్ నిర్ణయింపబడతాయి అన్నమాట. సో అలాగే టెక్సాస్ లో కూడా ఎక్కువ ఉన్నారు, ఫ్లోరిడాలో కూడా ఎక్కువ ఉన్నారు ప్రజలు. సో అందుకని ఆ స్టేట్స్ కొంచెం పెద్ద స్టేట్స్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ప్రతి స్టేట్ కి కూడా ఒక నంబర్ అంటూ ఇస్తూ పోతూ ఉంటారు. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఒహాయో, పెన్సిల్వేనియా, మిషిగన్, ఇట్లా ప్రతి స్టేట్కి కూడా ఒక నంబర్ అనేది ఇవ్వడం జరిగింది, గమనించుకోండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునేది ఈ వీడియోలో మెయిన్ వచ్చేసి ఈ గ్రే కలర్ స్టేట్స్ అనమాట. ఈ గ్రే కలర్ స్టేట్స్ ఎందుకంటే ఫ్రెండ్స్, వీటిలోనే గట్టి పోటీ జరగాలి ఇప్పుడు. ఎందుకంటే వేరే స్టేట్స్ లో ఆల్రెడీ అక్కడ ఉన్న మూమెంటం ని బట్టి ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది అక్కడ ఎవరు గెలుస్తారు అనేది. సో దీంట్లో తేడా ఉండదండి. ఇది ఆల్రెడీ మనము పోలింగ్ ద్వారా హిస్టారికల్ గా ఆ స్టేట్స్ ని చూసేసాము, అది జరిగిపోయింది కాబట్టి అక్కడ ఖచ్చితంగా డెమోక్రటిక్ పార్టీ కానీ రిపబ్లికన్ పార్టీ కానీ వస్తుంది. ఆ ఆ స్టేట్స్ కి కలరింగ్ వేయడం అనేది జరిగింది. ఏ స్టేట్స్ అయితే మనం ఇంకా నిర్ణయించలేదో వాటికి మాత్రమే గ్రే కలర్ ఇవ్వడం జరిగింది. సో ఈ గ్రే కలర్ స్టేట్స్ లో కూడా ఫ్రెండ్స్, నేను మీరు నా ప్రీవియస్ వీడియోస్ విని ఉంటే మీకు ఒక ఆల్రెడీ అండర్స్టాండింగ్ ఉన్నది. ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా ఈ మూడు స్టేట్స్ చాలా ఇంపార్టెంట్ అని నేను ఇదివరకు వీడియోలో చెప్పాను. Pennsylvania, Michigan and Wisconsin. Okay, ఈ మూడు స్టేట్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే kamala harris కి కావాల్సిన ఓట్స్ టూ సెవెంటీ రావాలంటే ఈ మూడు స్టేట్స్ ని కలిపితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో అది ఇంపార్టెంట్. సో అది ఎలా అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన సొంత మ్యాప్ లోకి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయి నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ మన సొంత మ్యాప్లోకి వెళ్ళి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ మూడు కూడా బ్లూ కలర్ ఇచ్చేసి kamala harris ఇవ్వడం జరిగింది. ఓకే, ఇట్లా మూడు కూడా kamala harris ఇస్తే kamala harris two hundred seventy votes వస్తాయి అనమాట. ట్రంప్కి టూ సిక్స్టీ ఎయిట్ ఓట్స్ వస్తాయి. అయితే ఈ మూడు స్టేట్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ మూడిట్లో గనక kamala harris గట్టిగా రానిచ్చిన పక్షాన ఆమె గెలిచే అవకాశం ఉన్నది. ఈ మూడిట్లో గనక గెలవకపోతే ఆమెకి గెలవడం చాలా కష్టం అవుతుంది అనమాట, ప్రెసిడెంట్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. అయితే ఇక్కడ ఒక బెనిఫిట్ అయితే ఉంది kamala harris, ఏంది అంటే మిషిగన్ అండ్ విస్కాన్సిన్ ఈ రెండు స్టేట్స్ కూడా హిస్టారికల్ గా డెమోక్రటిక్ వైపు ఓటేయడం జరిగింది. ఓకేనా? కాబట్టి వీటిని మనం ఈజీగా టర్న్ చేయొచ్చు అనమాట. సో ఈ స్టేట్ లోకి ఒక్కొక్క దాంట్లోకి తీసుకుని వెళ్తాను చూడండి ఫ్రెండ్స్, రియల్ క్విక్ గా. విస్కాన్సిన్ లోకి మనము వెళ్ళి చూద్దాము అక్కడ మూమెంటం ఎలా ఉందనేది. సో విస్కాన్సిన్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆగస్ట్ పోల్స్ ఎప్పుడైతే వచ్చినాయో బైడెన్ దిగిపోయినాక అనమాట. బైడెన్ దిగిపోయినాక ఆగస్ట్ పోల్స్ నుండి చూస్తే మూమెంటం kamala harris కి ఎక్కువగా వస్తున్నాయి. ప్లస్ ఓవరాల్ యావరేజ్ చూస్తే kamala harris గెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, గ్రాఫ్ లో కూడా చూడండి. ఇక్కడ గ్రాఫ్ లో ఇక్కడ మెయిన్ బైడెన్ విత్డ్రాస్ అని రాసాము. ఇక్కడ చూడండి friends, Biden withdraws July twenty first, July twenty first దగ్గర గీత కొట్టాము. ఓకే, గీతకి లెఫ్ట్ సైడ్ ఉన్న దాంట్లో బ్లూ లైన్ కిందకు ఉంది, ట్రంప్ పైన ఉన్నాడు అనమాట. అయితే ఇప్పుడు చూస్తే అక్కడ రెండు కూడా కంపేర్ చేసి చూస్తే ఆబ్వియస్లీ ట్రంప్ పై గెలుస్తున్నాడు అప్పట్లో. కానీ ఎప్పుడైతే బైడెన్ దిగిపోయాడో ఆటోమేటిక్గా సీన్ రివర్స్ అయిపోయింది అనమాట. kamala harris మూమెంటం కింద నుంచి పైకి వెళ్ళిపోయింది, ట్రంప్ ఏమో కిందికి వెళ్ళిపోయాడు అనమాట. అది మూమెంటం ఎందుకు వస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు వస్తుంది. అలాగే నేను నెక్స్ట్ స్టేట్లోకి వెళ్ళిపోతాను, ఇక్కడ మిషిగన్లోకి. అదే చేద్దాం, ఇక్కడ కూడా మూమెంటం ఎవరికి ఉన్నది. సో ఇది చూస్తే ఫ్రెండ్స్, జులైలో లా ఇక్కడ లాస్ట్లో లైన్లో చూడండి, జులైలో తీసిన పోల్స్, జులై ఫస్ట్లో జులై ఎండింగ్లో తీసిన పోల్స్లో ట్రంప్కి లీడ్ ఉంది. కానీ ఎప్పుడైతే బైడెన్ దిగిపోయాడో ఆ తర్వాత జులై నుండి ఆగస్టు పదిహేను వరకు తీసిన పోల్స్లో ఇప్పుడు అంతా కమలా హ్యారిసే వస్తుంది. అంటే ఇక్కడ కూడా మూమెంటం kamala harris ఫేవర్లోకి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు గ్రాఫికల్ రూపంలో కూడా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. బైడెన్ ఉన్నప్పుడు కమలా హ్యారి బైడెన్ ఓట్లు డెమోక్రటిక్ లైన్ బ్లూ కలర్ది తక్కువగా ఉంది, ట్రంప్ గెలుస్తున్నాడు అప్పట్లో, ఎందుకంటే ట్రంప్ పైన కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే బైడెన్ దిగిపోయాడో kamala harris continue to top అయిపోయింది, ట్రంప్ నేమో డౌన్ చేసేసింది. సో ఇక్కడ చూస్తే క్లియర్గా ఇక్కడ కూడా మూమెంటం తెలిసిపోతుంది, లైన్స్ ని బట్టి మనం చెప్పొచ్చు. అలాగే కింద ఈ ఈ మూమెంటం గ్రాఫ్ డీటెయిల్స్ చూసినా కూడా మీకు ఇక్కడ కింద తెలుస్తుంది మన డెమోక్రటిక్ ఓట్లు పెరిగినాయి అని. ఓకేనా? సరే, నెక్స్ట్ ఇక పెన్సిల్వేనియాకి వెళ్దాం. పెన్సిల్వేనియాలో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సేమ్ డీల్ అనమాట. ఇక్కడ కూడా జూలై నెలాఖరు సైడ్ జస్ట్ బైడెన్ దిగక ముందు చూస్తే ట్రంప్కి కొంచెం లీడ్ ఉంది. ఇక బైడెన్ దిగిపోయినాక వచ్చిన పోల్స్లో చూస్తే ఇప్పుడు కమలా హ్యారిస్కి కొంచెం లీడ్ పెరుగుతూ కనిపిస్తుంది. ఓవరాల్గా ట్రంప్ లీడ్ పాయింట్ టూ ఉందన్నమాట, ఇంకా point two points, zero point two points. So ఇట్లా కిందికి వెళ్ళి చూస్తే గ్రాఫ్లో చూడండి ఫ్రెండ్స్, బైడెన్ ఉన్నప్పుడు బ్లూ కలర్ లైన్ కింద ఉంది, ట్రంప్ పైన ఉన్నాడు అనమాట రెడ్ కలర్ లైన్లో. అయితే ఎప్పుడైతే బైడెన్ దిగిపోయాడో kamala harris movement blue line చూడండి పైకి పెరుగుతూ పోయింది, ఆ రెడ్ లైన్ ఏమో తగ్గుతూ వచ్చింది అనమాట. సో అగైన్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు మూమెంటం kamala harris ఫేవర్లో ఉన్నదని. ఓకేనా? ఇది ఇది డీటెయిల్స్ అండి. ఓకేనా? సో ఇప్పుడు చూస్తే ఈ ఈ మూడు స్టేట్స్ని బట్టి చూస్తే మనము ఓటింగ్ దాంట్లో ఈ మూడింటిని కూడా ఆఫ్ కోర్స్ విస్కాన్సిన్, మిషిగన్ అయితే ఆటోమేటిక్గా లీడ్లో వచ్చేసింది. ఓకే, పెన్సిల్వేనియా ఒకటే పాయింట్ టూలో ఉన్నాడు ట్రంప్ లీడ్లో. ఆ లీడ్ కూడా పోయింది అనుకోండి, ఎందుకంటే మూమెంటం క్లియర్గా కనిపిస్తుంది, అది కూడా పోతుంది ఇంకొక రెండు మూడు వారాల్లో. అది కనుక పోయింది అనుకోండి మ్యాప్ ఇలా టర్న్ అయిపోతుంది అనమాట. ఈ మ్యాప్ టర్న్ అయిపోయి ఇది రెడ్ పోయి బ్లూ అయిందంటే పెన్సిల్వేనియా, ఇక్కడ కమలా హ్యారిస్కి టూ సెవెంటీ వచ్చేసినట్టే. ఓకేనా? అయితే అయితే అది ఇంకా అవ్వలేదు, అయితే అప్పుడు ఆమె ప్రెసిడెంట్ అవుతుంది కాబట్టి. కానీ నేను ఇంకోటి ఏం సజెస్ట్ చేస్తున్నానంటే డెమోక్రటిక్ పార్టీ వాళ్ళకి ఈ ఈ టూ సెవెంటీ వన్ టూ ఈ టూ సెవెంటీనే కాకుండా వేరే స్టేట్స్లో కూడా ట్రై చేయాలి గట్టిగా. ఓకే, ఏదంటే అరిజోనా ఒకటి, నెవాడా ఒకటి, ఇవి రెండు మెయిన్. సో ఇక్కడ పెన్సిల్వేనియా గెలవడమే కాకుండా ఇక్కడ అరిజోనా, నెవాడా కూడా కొట్టుకొని వస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఇంకొక స్టేట్ నార్త్ క్యారోలైనా కానీ, సౌత్ క్యారోలైనా కానీ, జార్జియా కానీ, ఈ మూడిట్లో ఏది వచ్చినా కూడా వాళ్ళకి లాభం ఉంటుంది అనమాట. అది ఇవన్నీ స్టేట్స్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మరీ బార్డర్ లైన్లో పెట్టుకోకుండా కొంచెం స్ప్రెడ్ ఎక్కువ చేసుకొని ఒకవేళ ఒకటి పోయినా ఇంకొకటి గెలిచేటట్టుగా ఆ రిస్క్ లేకుండా ఉండాలని అనుకుంటే గనక kamala harris టీం వాళ్ళు మోర్ దెన్ పెన్సిల్వేనియా స్టేట్ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఓకే, ట్రంప్ కూడా ఒకవేళ గెలవాలి అనుకుంటే ఇప్పుడు ప్రస్తుతం చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు ట్రంప్, నేనే గెలుస్తాను అని. కానీ ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ ఆయనని దెబ్బతీసేటట్టుగా కనిపిస్తుంది మనకి. సో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా ఆయన కూడా కొంచెం గట్టిగా ఆ ఊర్లకు తిరిగి అక్కడ స్పీచ్లు ఇచ్చి ఆయన ప్రజలకి ఏం చేస్తాడనేది కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టుకొని కమలా హ్యారిస్ని తిట్టడము, కమలా హ్యారిస్ని క్వశ్చన్ చేయడం కాకుండా ఆయన ప్రజలకి ఏం చేస్తాడనేది చెప్తే ప్రజలకి కొంచెం ఏమన్నా ఇంప్రెసివ్గా అనిపించి ఆయన పట్ల ఓటింగ్ మారే అవకాశం కూడా ఉన్నది. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇది ఎటు తిరుగుతుందో మలుపు. ప్రస్తుతానికైతే పోటీ మాత్రం బాగా గట్టిగా అవుతుంది. కమలా హ్యారిస్కే ఫేవర్గా కనిపిస్తుంది ఉన్న మూమెంటంని బట్టి. ఓకేనా, ఎవరు ఎన్ని చెప్పినా నేను చాలా మంది వేరే వాళ్ళు చెప్తున్నారు ఈ మాట, ఏమని అంటే కమలా హ్యారిస్కి మూమెంటం లేదు, ఉత్తగానే చెప్తున్నారు మీడియా వాళ్ళు అని చెప్తున్నారు. కానీ అది కాదండి, అది రియాలిటీ కాదు. ఓకేనా, వాళ్ళంతా కూడా యాక్చువల్గా రియల్ డీటెయిల్స్ చూడట్లేదు. ఇక్కడ చాలా డీటెయిల్స్ ఉన్నాయండి, అది నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. కాబట్టి మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీకేమన్నా వేరే థాట్స్ కానీ కామెంట్స్ కానీ ఉంటే నాకు పెట్టండి కామెంట్స్ కూడా. అండ్ ఫ్రెండ్స్, మరి మీరందరికీ ఒక బిగ్ thank you subscribe చేసుకున్న వాళ్ళకి. ఒకవేళ మీరు చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.